బాణాలను మూడు రకాలుగా విభజించారు. స్త్రీ బాణం, పురుష బాణం, నపుంసక బాణం. స్త్రీ బాణం తల భాగంలో బరువు కలిగి ఉంటుంది. ఈ బాణం వేగంగా ప్రయాణిస్తుంది. పురుష బాణం అడుగు భాగంలో బరువు కలిగి ఉంటుంది. ఈ బాణం దూరంలో ఉన్న లక్ష్యాన్ని చీల్చగలుగుతుంది. నపుంసక బాణం సమంగా బరువు కలిగి ఉంటుంది. ఈ బాణం సాధనకు వినియోగిస్తారు. యుద్ధంలో ముఖ్యంగా లక్ష్యాన్ని ఎక్కుపెట్టి కొట్టేటప్పుడు ఎదురుగా ఉన్న లక్ష్యాన్ని బట్టి ఏ విధమైనటువంటి బాణాన్ని ప్రయోగించాలో ధనుర్వేదంలో బాణం యొక్క తల భాగాలను 10 రకాలుగా విభజించారు. ఆరముఖ, క్షురప్ర, గోపుచ్ఛ, అర్ధచంద్ర, సూచిముఖ, భల్ల, వత్సదంత, ద్విభల్ల, కర్ణిక, కాకతుండ ఇలా 10 రకాలుగా బాణం యొక్క తల భాగాలను వివరించారు. ఆరముఖ బాణం యొక్క తల ఆరే ఆకారంలో ఉంటుంది. శత్రువు యొక్క చర్మాన్ని చీల్చుతూ శరీరంలోకి దిగగలదు. క్షురప్ర బాణం యొక్క తల బ్లేడు ఆకారంలో ఉంటుంది. శత్రువు యొక్క బాణాలను నరకడానికి, శత్రువు యొక్క చేతులు నరకడానికి దీనిని ఉపయోగిస్తారు. గోపుచ్ఛ బాణం యొక్క తల ఆవు తోక కొన భాగంలా ఉంటుంది. ఇది సాధారణంగా లక్ష్యాన్ని ఛేదించగలదు. అర్ధచంద్ర బాణం యొక్క తల భాగం అర్ధచంద్రాకారంలో ఉంటుంది. శత్రువు యొక్క తల, మెడ, ధనుస్సులను ఇది ఖండించగలదు. సూచిముఖ బాణం యొక్క తల సూది ఆకారంలో ఉంటుంది. శత్రువు యొక్క కవచాన్ని ఇది చీల్చగలదు. భల్లా బాణం ఈటె ఆకారంలో ఉంటుంది. శత్రువు ఛాతీ, గుండెను ఇది చీల్చగలదు. వత్సదంతా బాణం దూడ యొక్క దంతాల ఆకారంలో ఉంటుంది. శత్రువు ధనుస్సు యొక్క వింటినారిని తెంచడానికి ఇది ఉపయోగపడుతుంది. ద్విభల్లా ఈ బాణం రెండు ఈటెల ఆకారంలో ఉంటుంది. ఎదురుగా వస్తున్న బాణాన్ని కొట్టడానికి ఇది ఉపయోగపడుతుంది. కర్ణికా బాణం పువ్వు రేకు ఆకారంలో ఉంటుంది. ఇనుముతో చేసిన బాణాలను సైతం రెండు భాగాలుగా ఇది కత్తిరించగలదు. కాకతుండ బాణం కాకిముక్కు ఆకారంలో ఉంటుంది. ఏదైనా సరే చీల్చగలిగిన సామర్థ్యం కలిగిన ఆయుధాలను సహితం, వస్తువులను సైతం ఇది చీల్చగలదు.